క్రీస్తు ప్రభువునందు పెక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, జూన్ 11న పునీత బర్నబాసు గారి పండుగను మనము కొనియాడుతూ ఉన్నాం. ఆయన అపోస్తలుడు, పౌలు సహోచరుడు మరియు వేదసాక్షి. పునీత బర్నబాసును అపోస్తలుడుగా, పునీత పౌలు సహచరుడుగా మరియు వేదసాక్షిగా ఈరోజు మనం గౌరవిస్తాం. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 24వ వచనంలో, ఈ బర్నబా మంచివాడు, అతడు పవిత్రాత్మతోనూ విశ్వాసముతోనూ నిండి ఉండెను అని చదువుతూ ఉన్నాం. అలాగే అపోస్తలుల కార్యములు 11వ అధ్యాయము 37 వచనంలో, అతడు తన సొంత భూమిని అమ్మి వచ్చిన పైకమును తెచ్చి అపోస్తలుల పాదముల చెంత పెట్టెను అని చదువుతూ ఉన్నాం. ఆయన జీవితము నేపథ్యము ఏమిటంటే, జూన్ 11న క్రీస్తు శకము 1 నుండి 60 మధ్య సంవత్సరాలలో జీవించిన పునీత బర్నబాసు మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఆయన అసలు పేరు యోసేపు. సైప్రస్ అనే ద్వీపంలో జన్మించిన ఈయన ఒక లేవి వంశస్థుడు. అప్పట్లో సైప్రస్ రోమన్ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. అయితే వారి కుటుంబము యెరూషలేములో స్థిరపడింది. సౌలు కాలంలోనే యోసేపు కూడా గమాలియేలు వద్ద విద్యాభ్యాసం చేశాడు. లేవి వంశం ఇజ్రాయేలు 12 గోత్రాలలో ఒకటి మరియు ఆ గోత్రము దేవాలయ సేవకు కేటాయించబడింది. బర్నబాసు లేవి వంశానికి చెందినవాడైనప్పటికీ ఆయన దేవాలయ సేవకుడిగా కాకుండా క్రైస్తవ బోధకుడిగా మారటం విశేషం. బర్నబాసు అనే పేరు వెనక అర్థం ఏమిటంటే, పెంతకోస్తు పండుగ తరువాత క్రీస్తు శకము 29 లేక 30లో క్రీస్తు విశ్వాసిగా మారి బర్నబాసుగా పేరు మార్చుకున్నాడు యోసేపు. బర్నబా అనగా ఉత్సాహపరచువాడు లేదా ఓదార్చువాడు అని అర్థం. ఆయన ఇతరులను ప్రోత్సహించే, ఓదార్చే స్వభావాన్ని బట్టే ఈ పేరు అతనికి పెట్టబడింది. ప్రారంభ జీవితము, క్రైస్తవత్వంలో ప్రవేశము గురించి చెప్పాలి అంటే, బర్నబాసు యొక్క ప్రారంభ జీవితము మరియు క్రైస్తవత్వంలోనికి ప్రవేశము గురించి బైబిల్లో మనకి అంతగా సమాచారం లేదు. అయితే ఆయన యెరూషలేములో సంఘము ప్రారంభమైన తొలినాళ్లలోనే ఒక ప్రముఖ సభ్యుడిగా ఉన్నారు.
ఆయన తన ఆస్తిని అమ్మి డబ్బును అపోస్తలుల పాదాల వద్ద ఉంచటం ద్వారా క్రైస్తవ సమాజానికి తన నిబద్ధతను ఆయన చూపించారు. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 37 వచనం. ఇది ఆయన సంఘము పట్ల, విశ్వాసము పట్ల ఉన్న ఉదార స్వభావాన్ని, అంకిత భావాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. అలాగే బర్నబాసు పౌలుకు మద్దతు దారుడు అని మనకి సుపరిచితం. పరివర్తన పొందిన పౌలును యెరూషలేము అపోస్తలులకు పరిచయం చేసింది ఈ బర్నబాసే. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 27వ వచనం. క్రైస్తవ విశ్వాసంలోనికి మారిన తరువాత యెరూషలేములోని క్రైస్తవులు పౌలుగా మారిన సౌలును అంత త్వరగా నమ్మలేకపోయారు. ఎందుకంటే పౌలు అంతకుముందు క్రైస్తవులను ఘోరంగా హింసించినటువంటి వ్యక్తి. అటువంటి సమయంలో బర్నబాసు పౌలును అపోస్తలుల దగ్గరికి తీసుకువెళ్ళి ఆయన నిజముగా మారినట్లు, మారుమనసు పొందినట్లు ధృవీకరించాడు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 26 నుండి 28 వచనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, బర్నబాసు లేకపోతే పౌలుకు ఆదిమ సంఘములో అంత త్వరగా అంగీకారం లభించి ఉండేది కాదు అన్నది వాస్తవం. బర్నబాసు తన పేరుకు తగ్గట్లే పౌలుకు ప్రోత్సాహం ఇచ్చాడు. అంతియోకియాలో సహకారాన్ని ప్రకటించాడు. యెరూషలేములోని క్రీస్తు సంఘము బర్నబాసును సిరియాలోని అంతియోకియాకు గ్రీకు క్రైస్తవులను సందర్శించమని పంపింది. అతడు అక్కడకు వెళ్ళి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువు ఎడల హృదయపూర్వకంగా విశ్వాసపాత్రులై ఉండుడని వారిని ప్రోత్సహించాడు. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 23వ వచనం. ఆ తరువాత బర్నబాసు పౌలును వెతుకుటకై తార్సు నగరమునకు వెళ్ళి అక్కడ పౌలును కనుగొని అతనిని అంతియోకియాకు తీసుకొని వచ్చాడు. వారిరువురు ఒక ఏడాది పాటు అక్కడ క్రీస్తు సంఘమును కలుసుకొని అనేకులకు క్రీస్తు సువార్తను బోధించారు, సంఘాన్ని నిర్మించారు. అంతియోకియాలోనే శిష్యులు మొట్టమొదటిసారిగా క్రైస్తవులు అని పిలువబడ్డారు. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 25, 26 వచనాలు. క్రీస్తునందు విశ్వాసులారా, క్రీస్తు శకము 45వ సంవత్సరంలో క్లౌదియా చక్రవర్తి కాలంలో యెరూషలేములో గొప్ప కరువు సంభవించినప్పుడు యూదయాలోని సోదరులకు సహాయము పంపవలెనని అంతియోకియా సంఘము నిర్ణయించుకుంది. బర్నబా పౌలుల ద్వారా అంతియోకియా నుండి సహాయమును పొంది యెరూషలేము క్రైస్తవ సంఘ పెద్దలకు ఆ డబ్బును పంపించటం జరిగింది. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 27వ వచనం నుండి 29వ వచనం వరకు.
అలాగే బర్నబా పౌలులు కలిసి మిషనరీ యాత్రను చేపట్టారు. పౌలు మరియు బర్నబాసులు కలిసి అనేక మిషనరీ యాత్రలు చేశారు. అంతియోకియాలో వారు దేవుని వాక్యాన్ని బోధించారు. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 1-2 వచనాలు. పరిశుద్ధాత్మ ద్వారా ప్రత్యేకించబడి పౌలు బర్నబాసులు కలిసి మొదటి మిషనరీ యాత్రను ప్రారంభించారు. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 2వ వచనం. వారు సైప్రసు మరియు ఆసియా మైనర్ ప్రాంతాలలో సువార్తను ప్రకటించారు. వారు మొదట యూదుల సమాజ మందిరాలలో బోధించారు. కానీ యూదుల నుండి వ్యతిరేకత ఎదురైనప్పుడు వారు అన్యజనులకు సువార్తను ప్రకటించటం ప్రారంభించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మిషనరీ యాత్రలో, ఈ సువార్త బోధన యాత్రలో వారు అనేక కష్టాలు, హింసలను ఎదుర్కొన్నారు. లిస్త్రా అనే ప్రాంతంలో పౌలు రాళ్లతో కొట్టబడి చంపినట్లు భావించారు. కానీ దేవుడు ఆయనను కాపాడాడు. ఈ కష్టాలను ఒకరికొకరు తోడుగా ఎదుర్కొన్నారు. అలాగే వీరిరువురు యెరూషలేము సభలో పాల్గొన్నారు. ఆదిమ సంఘంలో యూద క్రైస్తవులు అన్య క్రైస్తవుల మధ్య సున్నతికి సంబంధించిన భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు పౌలు బర్నబాసులు యెరూషలేమునకు వెళ్ళి అపోస్తలులతో, సంఘ పెద్దలతో ఈ విషయాన్ని చర్చించారు. అపోస్తల కార్యములు 15వ అధ్యాయము 1-2 వచనాలు. అన్య మతాల నుండి క్రైస్తవులుగా మారిన వారికి సున్నతి అవసరమా అనే విషయంలో మార్గదర్శకాలను కోరారు. ఈ సభలో అన్యజనులకు సున్నతి అవసరము లేదు అని స్పష్టముగా నిర్ణయించబడింది. సువార్త వ్యాప్తికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడింది. ఎందుకంటే ఇది క్రైస్తవ్యాన్ని యూదుల ఆచారాల నుండి విడదీసి అన్యజనులకు మరింత అందుబాటులోనికి తెచ్చింది. యెరూషలేము నుండి తిరిగి వచ్చిన తర్వాత పౌలు, బర్నబాసు మరియు మార్కు అను మారు పేరు గల యోహానుతో కలిసి సైప్రస్ ద్వీపంలో సువార్త ప్రచారమును చేపట్టారు. ఆ తరువాత ఆసియా మైనర్లో కూడా సువార్త ప్రచారాన్ని చేశారు. వారు అక్కడ యూదుల చేత ఎన్నో హింసలను పొందారు. అయినప్పటికీ అచట ఎన్నో క్రైస్తవ సంఘాలను వారు నిర్మించారు. అయితే పౌలుకు బర్నబాసుకు మధ్య మార్కు గురించి ఒక విభేదం చెలరేగింది. రెండవ మిషనరీ యాత్రకు సిద్ధమవుతున్నప్పుడు పౌలు బర్నబాసుల మధ్య ఒక ముఖ్యమైన విభేదం తలెత్తింది. బర్నబాసు తన బంధువైన యోహాను మార్కును తమతో తీసుకువెళ్ళాలని కోరాడు.
అయితే మొదటి మిషనరీ యాత్రలో ఈ మార్కు వారిద్దరిని విడిచిపెట్టి వెళ్ళిపోయినందున ఆయనను తీసుకెళ్లడానికి పౌలు ఇష్టపడలేదు. ఈ విభేదం కారణంగా వారు విడిపోవటం జరిగింది. పౌలు బర్నబాసులు విడిపోయిన తర్వాత బర్నబాసు మార్కును తనతో పాటు తీసుకువెళ్ళి సైప్రస్కు వెళ్ళాడు. పౌలు సీలను అనే ఒక వ్యక్తి తనతో పాటు తీసుకొని ఆసియా మైనర్కు వెళ్ళాడు. ఈ విభేదము, ఈ సంఘటన దురదృష్టకరంగా అనిపించినప్పటికీ ఇది ఇద్దరు బలమైన గొప్ప సువార్తికులు వేర్వేరు ప్రాంతాలలో సేవ చేయటానికి దారితీసింది. బర్నబాసును అన్యజనుల అపోస్తలుడు అని కూడా మనం పిలుస్తాం. ఆయన అన్యమతాల ప్రజలకు సువార్తను ప్రకటించటంలో ముఖ్య పాత్రను పోషించాడు కనుక. ఈ విధంగా బర్నబాసు క్రీస్తును ప్రకటిస్తూ క్రీస్తు కోసం వేద సాక్షిగా మరణించాడు. బర్నబాసు తన స్వస్థలమైన సైప్రస్లో వేద ప్రచారం చేస్తూ ఉండగా సుమారు క్రీస్తు శకము 61వ ప్రాంతంలో రాళ్లతో కొట్టబడి చంపబడ్డాడు. సలామిస్లోని ఒక యూదుల సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు ఆయన సందేశాన్ని వ్యతిరేకించిన ఒక యూద గుంపు ఆయనపై దాడి చేసి రాళ్లతో కొట్టి చంపింది. ఆయన బంధువైన యోహాను మార్కు బర్నబా మృతదేహాన్ని సేకరించి ఒక గుహలో రహస్యముగా ఖననము చేసినట్లు సంప్రదాయం చెబుతుంది. క్రైస్తవ సంఘ విశ్వాసులు బర్నబాసును ఎంతగానో గౌరవించారు. బర్నబాసు అవశేషాలను క్రీస్తు శకం 482లో సైప్రస్లోని సలామిస్ వద్ద కనుగొనడం జరిగింది. అతని సమాధిలో హీబ్రూ భాషలో రాయబడిన మత్తయి సువార్త గ్రంథమును కూడా కనుగొన్నారు. పౌలుతో కలిసి అపూర్వ సేవలు అందించినందులకు 12 మంది అపోస్తలులలో ఒకరు కాకున్నను శ్రీసభ బర్నబాసును అపోస్తలుడుగా గౌరవించింది. ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడు అనగా పంపబడిన వాడు అని అర్థం. యేసు తన శిష్యులను వేద ప్రచారమునకు పంపారు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 1వ వచనము నుండి 15వ వచనం వరకు. అలాగే వారికి స్పష్టమైన సూచనలను ఇచ్చి పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటింపుడు అని ప్రభు శిష్యులకు చెప్పారు. అంతేకాదు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుటకు, దయ్యములను వెడలగొట్టుటకు వారికి అధికారమును ఇచ్చారు. మరి పవిత్రాత్మ చేత అభిషిక్తుడైనటువంటి అపోస్తలుడు బర్నబాసు యేసుక్రీస్తు యొక్క ఆత్మ ప్రేరణతో వేద ప్రచారం చేశాడు. క్రీస్తుకు అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని ఇచ్చాడు. పౌలుతో కలిసి సువార్తను విస్తృతముగా ఆయన బోధించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, శ్రీసభ స్వభావ సిద్ధముగా వేద బోధక సంఘం. ఈ ప్రకటన శ్రీసభ యొక్క అంతర్గత లక్ష్యాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. మరి వేద బోధక సంఘముగా మనం ఏమీ ఆశించకుండా సంపూర్ణముగా క్రీస్తు కొరకు మన జీవితాలను అర్పించుకుందాం. ఆయన సువార్తను లోకమంతటా ప్రకటించేందుకు మన వంతు కృషి చేద్దాం. పౌలు బర్నబాసుల వలె ఆత్మచేత నింపబడి ప్రేరేపితులమై క్రీస్తు సువార్తను బోధిస్తూ మంచి క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ క్రీస్తుకు సాక్షులుగా నిలుద్దాం. పునీత బర్నబాసు గారు మన కొరకు ప్రార్థించుగాక. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.